మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. కంసుడు దేవకీదేవి వద్ద ఉన్నటువంటి యోగమాయ రూపంలో ఉన్న ఆ పసిబిడ్డను చంపాలనుకోవడం, యోగమాయ పైకెగిరి, దుర్మార్గుడా, నిన్ను సంహరించేటటువంటి మృత్యురూపంలోని బాలుడు మరొక చోట పెరుగుతున్నాడని హెచ్చరించడం జరిగింది. కంసుడికి అర్థమైపోయింది. దేవకీదేవి అష్టమ గర్భము నుండి ఉదయించిన బాలుడు మరొక చోట పెరుగుతున్నాడని. కాబట్టి చెరసాలలో ఉన్న దేవకీ వసుదేవులను వదిలేయడానికి నిశ్చయించుకొని కరుణతో వారిని పిలిపించాడు. వారితో అంటున్నాడు, పాపుడ బాలఘాతకుడ బంధు విరక్తుడ దుష్ట చిత్తుడన్ కోపనుడన్ జరన్మృతుడ క్రూరుడ బ్రాహ్మణహత భంగి మీ పాపల జంపితిన్ బయలి పల్కుల నమ్మితి సాధులారా నా పాపములుగ్గడింపక కృపాపరులై కనరే శమింపరే. సాధుజనులైన దేవకీ వసుదేవులారా, నేను పాపాత్ముణ్ణి, పసిపాపల చంపిన వాణ్ణి, బంధువుల మీద ప్రేమ లేనివాణ్ణి, చెడు బుద్ధి కలవాణ్ణి, క్రోధంతో కళ్ళు మూసుకుపోయిన వాణ్ణి, బ్రతికి కూడా చచ్చిన వాడితో సమానమైన వాణ్ణి, బ్రహ్మహత్య చేసిన వాని వలె మీ బిడ్డలను చంపాను, ఆకాశవాణి మాటలు నమ్మాను. నా పాపాలు ఏకరువు పెట్టక నన్ను దయతో కరుణించి క్షమించండి అన్నాడు. కంసుడు ఇంకా దేవకీ వసుదేవులతో ఇలా అంటున్నాడు. ఒక్కెడ ప్రాణులందరూ నిజోచిత కర్మములోలిద్రిప్పగా ఒక్కొక్క మేనితో పొడమి ఒక్కొక్క త్రోవను రాకపోకలంజిక్కుల పొందుచునుందురు. చెల్మిని సంస్కృతితోడ బాయరే ఎక్కడి హంత మీ శిశువులెక్కడి హన్యులు దూరనేటికిన్. జీవులంతా తాము చేసిన కర్మలను అనుసరించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన శరీరంతో జన్మించి ఒక్కొక్క మార్గంలో రాకపోకలు సాగిస్తూ ఉంటారు, కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఏ జన్మ స్నేహ సంబంధాలను ఆ జన్మతో వదులుకోరు. అలాంటప్పుడు చంపేవాడెవడు, చనిపోయేవాడెవరు? నేను మీ బిడ్డల్ని చంపడమేమిటి, వాళ్ళు నా చేత చావడమేమిటి? ఇంకా ఒకరి నేరాలు ఒకరి ఎంచడం ఎందుకు?
పగతుర చెరచితిననియును పగతురచే చెడితిననియు బాలుడు దలచున్, పగచెలుములు లేవాత్మకు పగచెలుములకీలు కర్మబంధము సుండి. కేవలం అజ్ఞాని మాత్రమే తాను శత్రువులను బాధించానని లేదా తనను శత్రువులు బాధించారని అనుకుంటాడు. కానీ ఆత్మకు మిత్రత్వ శత్రుత్వాలు లేవు. మిత్రత్వ శత్రుత్వాల సంబంధం కర్మబంధముతో ముడిపడి ఉంటుంది సుమా అని పలికి కన్నీరు నుంచి వగచి వెరచుచు దేవకీ వసుదేవుల పాదంబులు పట్టుకొని సంకెలలు విప్పించి మిక్కిలి అక్కరగల వాక్యంబుల నైక్యంబులు నెరపిన వారు పరితప్తుండైన కంసునింజూచి రోషంబును బాసిరి అంతనా వసుదేవుండు బావకిట్లనియే అని చెప్పి కంసుడు కన్నీరుగార్చి దుఃఖించి భయపడుతూ దేవకీ వసుదేవుల పాదాలకు నమస్కరించి సంకెళ్ళు విప్పించి ప్రీతిగా కలుపుగోలు మాటలు మాట్లాడేసరికి పశ్చాత్తప్తుడైన ఆ కంసుణ్ణి చూచి దేవకీ వసుదేవులు తమ కోపాన్ని విడనాడారు. తరువాత వసుదేవుడు తన బావ కంసునితో ఇలా అన్నాడు. బావా, నీ వచనంబు నిక్కము సుమీ, ప్రాణుల్గత జ్ఞానులై నీవేనంచును లోభమోహమదభీ నిర్మిత్రతామోద శోకావేశంబుల నుండురుంబొడుతురు ఏకాకారుడై సర్వరూపావిష్టుండగు ఈశ్వరుం తెలియలేరన్యోన్య విభ్రాంతులై. బావా కంసా, నీవు చెప్పిన మాట నిజం. అజ్ఞానానికి భ్రమకు లోనై ప్రాణులు అందరిలో అంతర్లీనంగా ఉండే పరమాత్మను దర్శించలేక నీవు నేను అనే భేదభావంతో లోభమోహ మద భయ శత్రుత్వ భావాలకు సంతోష దుఃఖావేశాలకు లోనై ఒకరినొకరు చంపుకుంటున్నారు అని ఇట్లు ప్రసన్నులైన దేవకీ వసుదేవుల అనుజ్ఞవడసి కంసుండింటికింజని ఆరేయి గడపి మరునాడు ప్రొద్దునన్ క్రద్దనంతనకుం పరతంత్రులగు మంత్రుల రావించి యోగ నిద్రవలనంతా వినిన వృత్తాంతంబంతయు మంతనంబున నిరింగించిన అప్పుడు వారలు అతనికిట్లనిరి. ఆ విధంగా ప్రశాంత చిత్తులైన దేవకీ వసుదేవుల అనుమతిని పొంది కంసుడు తన అంతఃపురానికి వెళ్ళి ఆ రాత్రి గడిపి మరునాటి ఉదయం తనకు పూర్తిగా విధేయులైన మంత్రుల్ని వెంటనే రప్పించి యోగమాయా దేవి వల్ల తాను విన్న వృత్తాంతమంతా ఏకాంతంలో వారికి చెప్పాడు. అది విన్న మంత్రులు కంసునితో ఇలా అన్నారు.
ఇట్టైన తడయనేటికి పట్టణముల మందలందు పల్లెల నెల్లన్ పుట్టెడి పెరిగెడి శిశువుల బట్టి వధించెదము మమ్ము బంపుమధీశా. ఓ కంసరాజా, యోగమాయాశక్తి చెప్పింది నిజమైతే ఆలస్యం చేయటం ఎందుకు? వెంటనే మమ్మల్ని పంపండి. పట్టణాల్లో, పల్లెల్లో, గొల్ల పల్లెల్లో పుట్టే పిల్లల్ని, పెరిగే పిల్లల్ని వధిస్తాము. భవదీయోజ్వల బాహుచాప విలసద్బాణావళీ భగ్నులై దివిజాధీశ్వరులే క్రియంబడిరో ఏ దేశంబులండాగిరో శివునింజొచ్చిరో బ్రహ్మంజెందిరో హరిన్ సేవించిరో మౌని వృత్తివనాంతంబుల నిల్పిరో మౌని వృత్తివనాంతంబుల నిల్చిరో మనకు శోధింపందగున్ వల్లభా. ప్రభు, భయంకరంగా ప్రకాశించే మీ చేతి ధనుస్సులో వెలుగుతున్న బాణాల దెబ్బలు తిని దేవతాధిపతులు ఏమైపోయారో, ఎక్కడ తలదాచుకున్నారో, కైలాసంలో శివుణ్ణి శరణుజొచ్చారో, సత్యలోకంలో బ్రహ్మను ఆశ్రయించారో, వైకుంఠంలో విష్ణుమూర్తిని సేవిస్తున్నారో, అదీ కాకపోతే మునివృత్తిని స్వీకరించి అడవుల నడుమ ఉన్నారో, మనం వెంటనే వాళ్ళందరినీ వెతకడం మంచిది. నొచ్చిరి శాత్రవులనుచును విచ్చల విడి తిరుగవలదు వివిధాకృతులన్ మృచ్చిలి ఒత్తురు వారలు సచ్చిన ఎందాక మరవజనదధిపునకున్. శత్రువులు దెబ్బ తిన్నారులే అని విచ్చలవిడిగా తిరగకూడదు. వాళ్ళు అనేక రూపాల్లో మోసగించి దండెత్తి వస్తారు. అందువల్ల శత్రువులు చచ్చేదాకా రాజు వాళ్ళ ఉనికిని మరువకూడదు. ఒత్తి కొనుచురాని జనదెత్తిన రోగముల రిపుల ఇంద్రియములనుత్పత్తి సమయముల జరుపక మెత్తనగా రాదు రాదు మీద జయింపన్. విజృంభించిన రోగాల్ని, శత్రువుల్ని, ఇంద్రియాల్ని బలపడనీయకూడదంటారు. అవి పుట్టినప్పుడే వాటిని అణచేయాలి. మెతకదనం వహించకూడదు. ఆ తర్వాత వాటిని జయించటం సాధ్యం కాదు.
అమరశ్రేణికి నెల్ల చక్రి ముఖరుండా చక్రియే ధర్మముందమరున్. గోవులు భూమిదేవులు తితిక్షామ్నాయ కారుణ్య సత్యములున్ యాగతపోతమంబులున్ శ్రద్ధాశాంతులున్ విష్ణుదేహములిన్నింటిని సంహరించిన అతండంతంబును బొందెడిన్. దేవతలందరికీ చక్రాయుధుడైన శ్రీ మహావిష్ణువే ముఖ్యుడు. ఆ విష్ణువు ధర్మమందు చక్కగా నిలిచి ఉంటాడు. ఆవులు, బ్రాహ్మణులు, ఓర్పు, వేదాలు, దయా, సత్యం, యాగాలు, తపస్సు, ఇంద్రియ నిగ్రహం, శ్రద్ధ, శాంతి ఇవన్నీ విష్ణు స్వరూపాలు. వీటన్నింటినీ సంహరిస్తే ఆ విష్ణుమూర్తే అంతమవుతాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.